వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. అదేవిధంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెషయా 43వ అధ్యాయము 1వ వచనం మనం చూసినట్లయితే, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, నే పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే, ఒక కుమారుడు తప్పు చేసి వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్లయితే ఆ యొక్క తరపున ఉన్నటువంటి ఆ యొక్క తండ్రి వచ్చి మాట్లాడతాడనమాట. అదే విధంగానే ఈ యొక్క లోకంలో మనము పుట్టి ఉన్నాము, ఈ యొక్క లోకంలో మనము ఆయనకి సొత్తై ఉన్నాము కాబట్టి మనము చేసిన ప్రతి పాపముల వల్ల ఆయన మనల్ని నరకాన్ని నుంచి తప్పించడానికి ఈ యొక్క లోకానికి వచ్చి సిలువలో కార్చిన రక్తం వల్ల మనకి పాప క్షమాపణ దొరికిందనమాట. అదేవిధంగా ఆ యొక్క క్షమాపణ ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో ప్రతి ఒక్కరూ కూడా ఆయన కుమారులు కుమార్తెలు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది అనమాట. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఒక వస్తువు మనం కొన్నామంటే, ఒక షాప్లో వెళ్ళి ఆ యొక్క సొత్తు మనం డబ్బులు ఇచ్చి వెలిచ్చి కొన్నామంటే ఆ యొక్క వస్తువు మనకు సొంతం అయిపోతుంది. అదే విధంగా ఆయన కూడా ఈ లోకానికి వచ్చి ఆయన రక్తము కార్చి ఆయన వెల ఇచ్చి కొని ఉన్నాడు అనమాట. అదే విధంగానే ప్రతి ఒక్కరూ కూడా మనము ఆయన సొత్తు అని ఎరగాలి. మనం మన సొత్తు కాదు, కానీ ఆయన మన సొత్తు అని మనం నమ్మాలి. దేవా, నా చిత్తం కాదు దేవా, నీ చిత్తమే నా పట్ల జరిగించండి, ఎందుకంటే నీవు నన్ను వెలబెట్టుకొని ఉన్నావు కాబట్టి మీ చిత్తమే మా పట్ల జరగాలని దేవునికి ప్రతి ఒక్క విషయంలో కూడా మనము ముందు ఇయ్యాలన్నమాట, ప్రాధాన్యతని ఇయ్యాలన్నమాట. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరూ ఎవరు నన్ను పట్టించుకునేది లేదు, ఎవరు నన్ను చూసినా నన్ను హేళన చేస్తున్నారని అనుకోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్షణము కూడా ఆయన కన్ను రెప్పపాటు ఇవ్వకుండా ప్రతి క్షణము కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడని ఆ యొక్క మాటలు నువ్వు మర్చిపోవద్దు. ప్రతి క్షణమున నువ్వు చేసిన ప్రతి ఒక్క అపవిత్రమైన పనులకి ఎవరో నిన్ను వెలివేసి ఉండొచ్చేమో, అయితే దేవుడు మాత్రం నిన్ను ప్రతి క్షణమును పిలుస్తున్నాడు, చూస్తున్నాడు. నా తట్టు తిరుగుతాడా, దినమంతా నా చేతులు చాపి కుమారుల పైన కుమార్తెల పైన చేయి చాపి చూస్తున్నాను, ఎవరు కూడా నా దగ్గరికి రాలేదని దేవుడు దుఃఖిస్తున్నాడు. ఈ క్షణమందైనా నీవు దేవుని తట్టు తిరుగుతావని దేవుడు ఈ యొక్క మాటల ద్వారా నీకు వినిపింపజేస్తున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన తట్టే మనం చూడాలి, ఆయన యందే మనం విశ్వసించాలి. ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకున్నట్లయితే, మనము కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారివైన దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మీరు వెల ఇచ్చి మీరు మమ్మల్ని కొనబడి ఉన్నారని మేము నమ్ముచు విశ్వసిస్తున్నాం తండ్రి. అదే రీతిగా మీ చిత్తానికి, వాక్యానికి లోబడి ఇష్టడుగా జీవించే గొప్ప కృపను దయచేయమని కోరుకుంటూ, ఈ చిన్న ప్రార్థన విని జవాబిచ్చున్నారని కోరుకుంటూ, క్రీస్తు యేసు అధికార నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.